ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో ద్వారా నేను కృష్ణాష్టమి పండుగ యొక్క విశిష్టత, కృష్ణాష్టమి పండుగ రోజున ఆచరించవలసిన పూజా విధానాలను, అలాగే ఈ సంవత్సరం 2024 కృష్ణాష్టమి పండుగ ఆగస్టు 26 సోమవారమా లేక ఆగస్టు 27 మంగళవారమా అనే సందేహం చాలామందికి ఉన్నది. ఏ రోజున కృష్ణాష్టమి పండుగ జరుపుకోవాలి అనే వివరాలని, కృష్ణాష్టమి పండుగని ఏ విధంగా జరుపుకుంటే మనకి భోగ భాగ్యాలు, అష్టైశ్వర్యాలు లభిస్తాయి అనే విషయాన్ని సంతాన ప్రాప్తి కోరుకునేవారు, ముఖ్యంగా పుత్ర సంతానం కావాలని కోరుకునేవారు ఈ కృష్ణాష్టమి పండుగ రోజున ఏమి చేయాలి అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ప్రేక్షకుల కొత్తగా ఈ ఛానల్ని చూస్తున్న వారు ఎవరైనా ఉంటే Matladukundam ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు ఎప్పటికప్పుడు నేను ఆసక్తికరమైనటువంటి విషయాలని, నూతన విషయాలని మేము తెలియజేస్తూ ఉంటాం. మీ అందరి ఆదరాభిమానాలని కోరుకుంటున్నాం. తప్పక Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందువులందరూ అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవంగా జరుపుకునే పండుగలలో శ్రీకృష్ణాష్టమి ఒకటి. ఈ పర్వదినాన్ని కృష్ణాష్టమి, జన్మాష్టమి, గోకులాష్టమి అని వివిధ పేర్లతో పిలుస్తూ ఉంటారు. సాక్షాత్ శ్రీ మహావిష్ణుమూర్తి తన 10 అవతారాలలో ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ చేయటానికి జన్మించారని పురాణోక్తి. శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో అష్టమి తిథి రోహిణీ నక్షత్రంలో శ్రీకృష్ణ భగవానుడు జన్మించినట్లు మనకి పురాణాల ద్వారా తెలుస్తున్నది. ఈ సంవత్సరం 2024 ఆగస్టు 26వ తారీఖు సోమవారం సప్తమి తిథి 8:39 దాకా ఉన్నది. తదుపరి 8:40 అష్టమి తిథి ప్రారంభమవుతోంది. అదే రోజు రాత్రి రోహిణీ నక్షత్రం 9:30 ప్రవేశం. మరుసటి రోజైనటువంటి ఆగస్టు 27వ తారీఖు మంగళవారం రోజున ఉదయం 6:48 వరకు అష్టమి తిథి ఉన్నది. అదే రోజు రాత్రి రోహిణీ నక్షత్రం 8:35 వరకు ఉన్నది. కనుక 26వ తారీఖు సోమవారం నాడు అష్టమి తిథి సూర్యోదయానికి లేదు. రోహిణీ నక్షత్రము లేకపోయినప్పటికీ అర్ధరాత్రి సమయంలో శ్రావణ మాసం కృష్ణ పక్షం అష్టమి తిథి రోహిణీ నక్షత్రం కలిసి ఉన్నటువంటి అర్ధరాత్రి సమయంలో కృష్ణుడు జన్మించారని చెప్పి ఆ విధంగా శివకేశవులకి ఇద్దరికీ పూజలు చేసుకున్న వారు స్మార్తులు అంటారు. అంతే కూడా కాదు, వారందరూ ఈరోజే అంటే ఆగస్టు 26వ తారీఖు సోమవారం జరుపుకోవాలని చెప్తున్నారు శ్రీకృష్ణాష్టమి పండుగని. రోహిణీ నక్షత్రం సూర్యోదయానికి లేకపోయినప్పటికీ ఆ రోజే రాత్రి సమయంలో అష్టమి తిథి రోహిణీ నక్షత్రం కలిసి ఉన్నటువంటి సమయం అర్ధరాత్రి సమయం కాబట్టి ఆ సమయంలో జరుపుకోవాలని వారి అభిప్రాయం. వైష్ణవ సాంప్రదాయం ప్రకారం పాటించేవారు ఆగస్టు 27 మంగళవారం నాడు శ్రీకృష్ణాష్టమి వేడుకలు జరుపుకుంటున్నారు. ఎందుకంటే వీరికి కన్నయ్య పూజించే టైంకి సూర్యోదయానికి అష్టమి తిథి అలాగే రోహిణీ నక్షత్రం ఉన్నాయి కాబట్టి వారు 27వ తారీఖు నాడు మంగళవారం కృష్ణాష్టమి పండుగగా జరుపుకుంటున్నారు. ఇక ఈ రోజున కృష్ణాష్టమి పండుగ రోజున పొద్దున లేచి తలస్నానం కార్యక్రమాలను పూర్తి చేసుకొని పూజా గదిలో అన్నీ శుభ్రం చేసుకొని అన్నీ సిద్ధం చేసుకోవాలి. ముందు వాకిలి ముందు చక్కగా ముగ్గులు వేసి కృష్ణుని యొక్క చిన్న చిన్న పాదాలని లోపలికి వస్తున్నట్టుగా పాదాలని వేసుకుంటూ పూజా గది వరకు వేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే కృష్ణుడు ఆ రోజున వారింటికి రావాలి అనే ఒక ముఖ్యోద్దేశం అన్నమాట. ఈ కృష్ణుని పాదాలు వేసుకునేటప్పుడు కూడా పసుపు, కుంకుమ, గంధం, పూలతో, అక్షింతలతో చక్కగా వాటిని అలంకరిస్తారు. కృష్ణుడు లోపలికి వస్తున్నటువంటిగా శుభసూచకంగా ఈ పాదాలను వేయటానికి కూడా ఆంతర్యం. ఈ కృష్ణుని పాదాలు వేసిన తర్వాత పూజా గదిలో కృష్ణుని యొక్క విగ్రహాన్ని కానీ లేక ఫోటోని కానీ పెట్టి పూజా కార్యక్రమాలని ప్రారంభిస్తారు. ఒక రకంగా అనేక రకాల పూలని పెట్టుకొని పూజా కార్యక్రమాలు చేయాలి. అంటే సన్నజాజి పూలు, మల్లెలు, కదంబాలు, అనేక పూలు, ముఖ్యంగా కృష్ణ భగవానుడికి ఇష్టమైన పారిజాత పుష్పాలని ముందుగా సిద్ధం చేసుకోవాలి. ఆ విధంగా 5 ఒత్తుల వేసి నెయ్యితో దీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమాలను చేసుకుంటారు. కృష్ణాష్టమి పండుగ రోజున ముఖ్యంగా కృష్ణునికి సంబంధించిన అష్టోత్తర శత నామావళి కానీ లేకపోతే కృష్ణునికి సంబంధించిన స్తోత్రాలని కానీ పఠించటం అనేది చేసినట్లయితే వారి మనోవాంఛలు తప్పక నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా పారిజాత పుష్పాలని తీసుకొని శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనే నామాన్ని 108 సార్లు జపిస్తూ ఆ పారిజాత పుష్పాలని కృష్ణ భగవానుడి చెంత ఉంచాలి. తులసిమాల, తులసి దళాలతో పూజించడం, సన్నజాజి మాల కానీ మల్లెల మాల కానీ సమర్పించడం చేయాలి. ప్రత్యేక కోరికతో ఎవరైనా ఉన్నవారు పసుపు పచ్చని వస్త్రాన్ని ధరించి తెల్లని పూలతో పూజ చేయటం, అలాగే తులసిమాల సమర్పించినట్టయితే వారికి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు సిద్ధిస్తాయని పండితులు చెబుతూ ఉన్నారు.
ఇక కృష్ణాష్టమి పండుగ రోజున చాలామంది ఉపవాసాలు చేస్తూ ఉంటారు. కృష్ణాష్టమి నాడు భక్తులు వారి ఇళ్లను చక్కగా అలంకరిస్తారు, ఆలయాలను సందర్శిస్తారు. పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం శ్రీకృష్ణుని పూజ చేసుకుంటారు. శ్రీకృష్ణ భగవానుడికి ఇష్టమైనటువంటి వెన్న, పెరుగు, మీగడ, పాలు, వీటిని పంచదార, అటుకులు వీటిని నైవేద్యంగా సమర్పించాలి. ముఖ్యంగా ప్రత్యేకమైనటువంటి కోరికతో ఎవరైనా చేస్తున్నవారు పాలు అంటే పెరుగుని వీటన్నిటిని చిన్న చిన్న కుండలలో పెట్టి పాలు, పెరుగు, వెన్న, అటుకుల్ని కుండలలో పోసి ఉట్టిగా పక్కనే స్వామి వద్దనే ఉంచి ఆ విధంగా పూజా కార్యక్రమాలు కనుక చేస్తే వారి మనోవాంఛలు తప్పక నెరవేరుతాయి అని పండితులు పెద్దలు వాళ్ళు చెప్తున్నారు. ఈ విధంగా అంతే కూడా కాదు, సాయంత్రం సమయంలో ఊయల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పసుపు కుంకుమలు పూలతో వాటిని చక్కగా పూల దండలతోనూ అలంకరించి దానిలో ఒక పట్టు వస్త్రాన్ని వేసి చిన్ననాటి కృష్ణుని యొక్క ప్రతిమని పడుకోబెట్టాలి. విగ్రహాన్ని పడుకోబెట్టి ఊయల కార్యక్రమంలో చక్కగా కీర్తనలు, పాటలు, భజనలు చేసి అటువంటి కార్యక్రమం కనుక చేసినట్లయితే ఆడవారు అందరూ ముఖ్యంగా సంతాన ప్రాప్తి కావాలి అనుకునే వారందరికీ తప్పక సంతానం కలగడంతో పాటు పుత్ర సంతానం కావాలని ప్రత్యేకంగా కోరుకున్న వారికి పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది ఈ విధంగా చేస్తే ఊయల కార్యక్రమం. అలాగే ఈ కృష్ణాష్టమి పండుగ రోజున కోలాటం చేసుకుంటూ ఉంటారు. అదొక సరదా కార్యక్రమం అన్నమాట. ఈ విధంగా ఏ పండుగ కాకపోయినా కృష్ణాష్టమికి కోలాటం ఆడుతూ ఉంటారు. ఇక ఊయల కార్యక్రమంలో ఈ విధంగా ఏ దంపతులైతే వివాహం చేసుకున్న దంపతులు ముఖ్యంగా సంతానం, పుత్ర సంతానం కావాలి, వంశాభివృద్ధి జరగాలి అనుకునే వారందరికీ ఈ విధంగా కృష్ణుని ఉయ్యాలలో చిన్న విగ్రహాన్ని పడుకోబెట్టి పూజా కార్యక్రమాలను చేయటం, పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, అటుకులు ఇవన్నీ నైవేద్యంగా సమర్పించడం అనేది కనుక చేస్తే తప్పక వారి మనోవాంఛ నెరవేరుతుందని పండితులు చెప్తున్నారు. ఈ విధంగా అంతే కూడా కాకుండా మరుసటి రోజునటువంటి ఆ రోజున ఉట్టి కొడతారు. కృష్ణాష్టమి రోజున ఉట్టి కొట్టే కార్యక్రమం అది ఒక సాంప్రదాయబద్ధమైనటువంటి కార్యక్రమం. అలాగే సరదాగా వేడుకలు ఇవన్నీ కృష్ణాష్టమి పండుగ జరుగుతాయి. కృష్ణాష్టమి పండుగ రోజున ముఖ్యంగా మన దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా ఈ కృష్ణాష్టమి వేడుకల్ని చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. కృష్ణాష్టమి పండుగని గురించిన భాగవతంలోని దశమ స్కందాన్ని ఆ రోజు గనక చదివినట్టయితే కృష్ణ భగవానుని యొక్క లీలలు, జన్మ వృత్తాంతం, ఆయన చిన్ననాటి ముచ్చట్లు అన్నీ మనకి చాలా చక్కగా పోతన గారు ఎంత బాగా అద్భుతంగా వర్ణించారంటే అంత అద్భుతంగా ఉంటుంది. అటువంటి కథలని చదవాలన్నమాట. మనం విని పిల్లలకు కూడా వినిపించాలి. ఇంకోటి ఏంటంటే పిల్లలకి ఇంట్లో చిన్న పిల్లలు, మగపిల్లలు ఎవరైనా ఉంటే శ్రీకృష్ణుడిగా వారిని అలంకరించి ఆ విధంగా ఆడపిల్లల్ని రాధగా, గోపికగా అలా అలంకరిస్తూ ఉంటారు. దాని యొక్క ముఖ్యోద్దేశం ఏంటంటే కృష్ణుడు వారింట తిరుగుతూ ఉన్నట్లు స్వయంగా చక్కగా పిల్లలందరినీ కృష్ణుడిగా, రాధగా అలంకరించి చక్కని ఆటపాటలు కార్యక్రమంతో కృష్ణుని యొక్క గాథలు, పాటలు చదువుతూ ఉంటే, వారికి వినిపిస్తూ ఉంటే పిల్లలకు కూడా చక్కగా కృష్ణాష్టమిని గురించిన, పండగను గురించిన వివరాలు, అలాగే కృష్ణుని గురించిన కొన్ని కథలు వారు వినటానికి అవకాశం ఉంటుంది. అందువలన కృష్ణాష్టమి పండుగని ఈ విధంగా జరుపుకోవాలి. ముఖ్యంగా స్వామికి ఇష్టమైనటువంటి పారిజాత పుష్పాలతో పూజించడం, తులసిమాల సమర్పించడం, తులసి దళాలతో పూజించడం, ఇది ఒక ప్రత్యేకమైన కార్యక్రమం. ఒక వెండి పళ్ళెల్లో చిన్న చిన్న గిన్నెలు పాలు, పెరుగు, వెన్న, మీగడ ఇవన్నీ అటుకులు, బెల్లం కలిపి స్వామి చెంత ఉంచి సమర్పించాలి. ఆయనకి ఇష్టమైనటువంటి అలా ఇంకా పిండి వంటలు అనే కార్యక్రమం కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా కృష్ణాష్టమిని గురించిన నాకు తెలిసిన కొన్ని ముఖ్యమైన విషయాలని మీకు తెలియజేశాను. మీకు ఈ వీడియో గనక నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. శుభం.